నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న three BHK ఫ్లాట్ అండి. ఇంటి ముందు కూడా కారిడార్ స్పేస్ ఎక్కువ వచ్చింది. ఎందుకంటే ఒక ఫ్లోర్కి ఒకటి కాబట్టి మనకి ఫ్లోర్ అంతా కూడా ఇండిపెండెంట్ ఫ్లాట్ లాగా అయితే ఉంటుంది. కారిడార్ స్పేస్ కూడా ఎక్సలెంట్గా వచ్చిందండి. అది కూడా మన టేప్లో చూసినట్లయితే పొడవు మనకి పదిహేడు కనిపిస్తుంది టేప్లో. వెడల్పు మనకి ఐదున్నర కనిపిస్తుందండి. వెరీ బిగ్ సైజులో ఉన్న కారిడార్ స్పేస్ అని చెప్పొచ్చు చిన్న బడ్జెట్లో. లొకేషన్ కూడా మనకి ఎండాడ డబల్ రోడ్ నుంచి చాలా నియర్ బై ఉంటుందండి. ఇదంతా మనకి మెయిన్ డోర్ వస్తుంది. మెయిన్ డోర్కి అటు ఇటు కూడా మనకి వెంటిలేషన్ అయితే ఏర్పాటు చేశారు. హాల్లో ఎంటర్ అయిన తర్వాత హాల్ సైజ్ మనంతా టేప్లో చూద్దాం. రైట్ సైడ్లో మనకి వెంటిలేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేశారండి. మంచి డిజైన్ తీసుకున్నారు. పెయింటింగ్స్, లైటింగ్స్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా అయితే అనిపిస్తుంది. హాల్ సైజ్ మనకి పొడవు వచ్చి పదహారున్నర వచ్చింది. టేప్లో చూసినట్లయితే పదహారు దాటింది. అదేవిధంగా వెడల్పు చూసినట్లయితే ఇది మనకి టేపులో పద్నాలుగు పావు వస్తుందండి. పద్నాలుగు ప్లస్ అని చెప్పచ్చు. డైనింగ్ సెపరేట్ వచ్చింది, హాల్ అయితే మళ్ళీ సెపరేట్ వచ్చింది. అంతా డైనింగ్ స్పేస్ అని చెప్పొచ్చండి. స్ట్రేట్గా మనకి గెస్ట్ బెడ్రూము, రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ చూసినట్లయితే మనకి టేప్లో చూసినట్లయితే పన్నెండు పన్నెండు వచ్చిందండి. మంచి బెడ్రూమ్ సైజ్ అని చెప్పచ్చు. సీలింగ్ వర్క్ కూడా ఎక్సలెంట్గా అయితే డిజైన్ చేశారు. పెయింటింగ్ వర్క్ అయితే కలర్ మారిస్తే ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది. రోలింగ్ లైట్స్, కన్సీల్ లైట్స్ ఏర్పాటు చేశారు. ఫ్లోరింగ్ కూడా వెరీ క్లాసీగా అయితే వచ్చిందండి. మార్బల్స్ మోడల్ అయితే దిగింది ఫ్లోరింగ్. టేప్లో మనకి పన్నెండు కనిపిస్తుంది. వెడల్పు పొడవు కూడా ఎక్సలెంట్గా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ అయితే యూజ్ చేసినట్టు తెలుస్తుంది. కొన్ని ట్యాప్స్ అయితే మనకి జాగ్వర్ కంపెనీ యూజ్ చేస్తున్నారండి. చాలా మంచి క్వాలిటీ కలిగిన మెటీరియల్ అది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడు కామన్ టాయిలెట్ వచ్చిందండి. కామన్ టాయిలెట్లో కూడా మనకి వెస్ట్రన్ మోడల్ యూజ్ చేస్తున్నారు. కామన్ టాయిలెట్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనకి సెకండ్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. స్ట్రైట్గా అయితే వెంటిలేషన్ వచ్చింది.
సీలింగ్ కూడా సింపుల్ డిజైన్ తీసుకున్నారు. కన్సీల్ లైట్స్ అయితే ఒక నాలుగు పెట్టేసి ఉన్నాయి. కొన్ని సెల్ఫ్లు అయితే లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి. సెకండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి పన్నెండు పదకొండు అని చెప్పొచ్చు. ఇందులో కూడా మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే ఈజీగా పడుతుంది. మనం టేప్లో కూడా కొలతలు చూడొచ్చు. వాల్ టు వాల్ వేస్తే మనకి ఆల్మోస్ట్ పన్నెండు వచ్చిందండి. వెడల్పు కూడా చూసినట్లయితే ఇది పదకొండున్నర వచ్చింది. ఆల్మోస్ట్ మనకి పదకొండున్నర ఇంటూ పదకొండున్నర అని చెప్పొచ్చు. ఈ బెడ్రూమ్కి ఆనుకుని మనకి ఒక చిన్న బాల్కనీ మోడల్ అయితే బ్యాక్ సైడ్ వచ్చింది. కిచెన్ పక్కన యూటిలిటీ కామన్గా ఉందండి. ఇంటి ముందు కారిడార్ కామన్గా ఉంది. ఇది ఒక సిట్అవుట్ ప్లేస్ లాగా అయితే బ్యాక్ సైడ్ వచ్చిందండి. ఇది ఈ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వచ్చేస్తే స్ట్రేట్గా కిచెన్ కనిపిస్తుంది. రైట్ సైడ్ మనకి గెస్ట్ బెడ్రూమ్ కనిపిస్తుంది. గెస్ట్ బెడ్రూమ్ సైజ్ కూడా చూసినట్లయితే మనకి పన్నెండు ఇంటూ ఎనిమిదిన్నర వచ్చిందండి. ఇందులో కూడా మనము సిక్స్ బై సిక్స్ అయితే వేసుకోవచ్చు. స్పేస్ అయితే తక్కువ ఉంటుంది. ఫోర్ బై సిక్స్ వేస్తే గెస్ట్ బెడ్రూమ్ కాబట్టి ఎక్సలెంట్గా అయితే స్పేస్ కనిపిస్తుంది. మనం టేప్లో వాల్ టు వాల్ చెక్ చేసినట్లయితే మనకి పొడవు వచ్చి పన్నెండు కనిపిస్తుందండి. వెడల్పు మనకి ఎనిమిదిన్నర వస్తుంది. టేప్లో మనకి ఎనిమిదిన్నర కనిపిస్తుంది. Guest bedroom four by six వేస్తే చాలా స్పేసెస్గా అయితే ఈ బెడ్రూమ్ సైజ్ వస్తుంది. చక్కని వెంటిలేషన్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే కిచెన్ అండి. కిచెన్ సైజ్ కూడా వెరీ లార్జ్ స్కేల్ అని చెప్పచ్చు. మనం వాల్ టు వాల్ వేస్తే మనకి ఏడున్నర ఇంటూ పది వస్తుంది. లేదు మధ్యలో ఉన్న స్పేస్ ఎంత ఉంది తెలుసుకోవాలనుకుంటే మనకి ఒక రెండున్నర అడుగులు అయితే తీసేస్తే సరిపోతుంది. నాలుగు ఇంటూ పది అని చెప్పచ్చు. మంచి స్పేస్ అండి. కబోర్డు అండ్ కిచెన్ బల్ల తీసేస్తే సింగిల్ బల్ల వచ్చింది. చక్కగా స్టీల్ సింక్ అయితే యూజ్ చేస్తున్నారు. మంచి వెంటిలేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. టేప్లో చూద్దామండి. స్టవ్ బల్ల పెట్టకముందు మనకి వాల్ టు వాల్ ఎంత అయితే ఏర్పాటు చేశారో ఏడున్నర కనిపిస్తుంది. అలాగే ఈ పొడవు కూడా చూసినట్లయితే టేప్లో మనకి ఎగ్జాక్ట్గా అయితే టెన్ కనిపిస్తుంది. కిచెన్ కానుకొని మనకి యూటిలిటీ స్పేస్ కూడా వచ్చింది. మీడియం ప్లస్లో అయితే స్పేస్ కనిపిస్తుంది. కొన్ని చిన్న సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. వెంటిలేషన్ చక్కగా ప్రొవైడ్ చేస్తున్నారు. వాషింగ్ మిషన్ పెట్టుకోనికైతే ఏర్పాట్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. తక్కువ బడ్జెట్లో త్రీ బిహెచ్కే కొత్తది ఎండాడ దగ్గరగా చూస్తున్న వారికి ఇది ఒక మంచి టాప్ ఆప్షన్ అండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించగలరు. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.